Suryapet జిల్లా అనంతగిరి కోదాడ మండలాల్లో టైలెండ్ భూములకు చాలీ చాలని సాగునీరు రావడంతో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది తీర్చేందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నడుం బిగించారు.
ఎమ్మెల్యే పద్మావతి గారి విజ్ఞప్తి మేరకు, గ్రామాల రైతుల అభ్యర్థన మేరకు సాగునీరు అందించే మా ప్రయత్నం ఫలించింది. మరి వచ్చే ఎండాకాలం పనులు పూర్తి అని చెప్పి నేను చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నా.
అదే Rajiv Shantinagar lift irrigation scheme. ఇది పాలేరు వాగు కుడి ఒడ్డున శాంతినగర్ గ్రామం సమీపం నుంచి నీటిని లిఫ్ట్ చేసి మొత్తం ఐదు వేల ఎకరాల భూమికి సాగునీటిని అందించనుంది. అనంతగిరి మండలం గొండ్రియాల, బొజ్జగూడెం తండ, శాంతినగర్, మొగలాయికోట, లక్కవరం, తిరువన్నారం, కోదాడ మండలం నల్లబండగూడెం, చిమిరియాల, తమ్మరబండపాలెం, కొత్తగూడెం తదితర గ్రామాలు జలకళను సంతరించుకుంటాయి. ఐదు వేల ఎకరాల ఆయకట్టు కింద పచ్చని పంటలు పండతాయి.
మా బాధలు చూసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పద్మావతి రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు ఈ లిఫ్ట్ రావటం ఎంతో ఆనందంగా ఉంది.
ఈ ప్రాజెక్టు సామర్థ్యం ఎనభై క్యూసెక్లు. ఈ ప్రాజెక్టు కోసం దాదాపు ఎనిమిదిన్నర ఎకరాల భూమిని సమీకరించారు. ఇది కేవలం నీరు ఎత్తిపోసే యంత్రాంగం కాదు, దశాబ్దాలుగా ఎండిన పొలాల గుండెల్లోకి ప్రవహించే ఆశల జలధార.